ఎవరి పాట? మల్లేష్ గౌడ్, మల్లేష్ గౌడ్ గారి పాట 51,000 ఒకటోసారి, ఒకటోసారి. మల్లేష్ గౌడ్ గారి పాట 51,000 ఒకటోసారి. జై బోలో దుర్గా భవానీ మాతాకి. 52 విశాల్ గారి పాట, 52 విశాల్ గారి పాట. ఇంకా ఎవరైనా సరే పాల్గొనవచ్చు. అమ్మవారి మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు. ఆ 51, 55 అరవింద్ మల్లేష్ గౌడ్ గారి పాట 55,000 రూపాయలు, 55,000 రూపాయలు మల్లేష్ గౌడ్ గారి పాట ఒకటోసారి. మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు. అందరూ కూడా పాల్గొనవచ్చు, ఎవరైనా పాల్గొనవచ్చు. ఎందుకు అని అంటే ఆ 50,000 లక్ష అని కాదు, ఎంత మనము పెట్టినా సరే మళ్ళీ తిరిగి వచ్చేస్తాయి. అమ్మవారే ఇచ్చిస్తుంది, ఎవరెవ్వరు. కాబట్టి మీరు కూడా దాంట్లో పాల్గొనాలి. 60,000 రూపీస్ మల్లేష్ విశాల్ గారి పాట, విశాల్ గారి పాట 60,000 రూపీస్. చెప్పాలి, ఇంకా ఎవరైనా పాల్గొనవచ్చు. ఒకటోసారి 65. అక్కడేమో చెప్తున్నారు. మల్లేష్ గౌడ్ గారి పాట 65,000 రూపాయలు, 65,500, 60,500.